ङ्गनपदये नमः ॐ शरवणभवाय नमः ॐ दुम् दुर्गायै नमः ॐ आञ्जनेयाय नमः ॐ धरणीगर्भसम्भोतम् विद्युत्कान्तिसमप्रभुम् कुमारं शक्तिहस्तं तं मङ्गलम् प्रणमाम्यहम् श्री अङ्गारग्रहदेवतायै नमो नमः आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि

మనకి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ దాదాపుగా ఏడవ తేదీ వరకు కూడా నలభై ఐదు రోజులు మన భూమికి అత్యంత దగ్గరగా ఉండు భూమి నుంచి విడదీయబడినటువంటి ఆ యొక్క కేశవుడు మరియు భూదేవి యొక్క కుమారుడుగా రుద్రాంశ భూతుడుగా మరి అంగారకుడు అనగా కుజుడు మంగళుడు సమస్త మంగళాలని ఇస్తాడు అట్లాగే ఈ కుజగ్రహం అనేటటువంటిది మోస్ట్ ఎనర్జెటిక్ పవర్ఫుల్ ప్లానెట్ అంటే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహము మరియు ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు రాసులు లగ్నాలు కలిగేటటువంటి ఉన్నటువంటి జాతకులు కుజగ్రహ ప్రభావానికి లోనే వారి యొక్క ఆకర్షణ చాలా తీక్షణంగా ఉంటుంది వారు మాట్లాడే ధోరణి కూడా చాలా మూమెంట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది అంటే త్వరగా నిర్ణయాలు తీసుకోవటం త్వరగా మాట్లాడేయటం తర్వాత ఆ మాటకి తగ్గ ప్రతిస్పందనగా బాధపడటము లేదా అహంకార ధోరణి కొన్ని కుళ్ళు కుటంత్రాలతో కూడుకున్నటువంటి ఈశా స్వభావాలు ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది మనకున్నటువంటి సాత్విక రాజస తామస గుణాలలో తమో ప్రధానుడు ఈ యొక్క అగ్నితత్వకారకుడైనటువంటి అగ్నిగ్రహమైనటువంటి పురుష గ్రహమైనటువంటి ఈ కుజుడు మరి ఈ అంగారకుడు ముఖ్యంగా మన యొక్క జాతక చక్రాలలో మేషరాశికి అట్లాగే ఎనిమిదవ రాశి అయినటువంటి ఆ వృచిక రాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము ఆయనదే అలాగే ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మృగశిరా నక్షత్రము అట్లాగే నక్షత్రము ఇది నక్షత్రం మృగశిరా నక్షత్రము వృషభ రాశిలో రెండు పాదాలు మిథున రాశిలో రెండు పాదాలు ఉంటాయి అంటే ఈ భుజగ్రహము ఇటు శుక్రుడు ఫలితాలని ఈ యొక్క బుధగ్రహ ఫలితాలని నక్షత్ర రూపకంగా ఇస్తూ ఉంటాడు అలాగే మనకి నక్షత్రము రెండు పాదాలు కన్యారాశిలోను మూడు నాలుగు పాదాలు తులారాశిలోనూ ఉంటాయి అంటే ఇక్కడ కూడా బుధ గ్రహము శుక్రగ్రహం ఇచ్చే ఫలితాలు ఈ నక్షత్ర జాతకుడికి వర్తిస్తూ ఉంటుంది ఫైనల్గా ఆయన శత ధనిష్ట నక్షత్రము ఇటు మకర రాశిలో ఒకటి రెండు పాదాలు కుంభరాశిలో మూడు నాలుగు పాదాలు అంటే ఏవైతే శత్రుదోషాన్ని కలిగి ఉన్నటువంటి శత్రువుగా ఉన్నటువంటి గ్రహాధిపతులు ఉన్నారో వారి యొక్క జ రాశుల్లోనే ఈ భుజగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క భుజగ్రహ నక్షత్రాల వారు వివేకాన్ని కోల్పోతారు ఎక్కువ శక్తి సామర్థ్యాలని చూపించి ఆ ఎంతో మందిని తీసుకుంటారు ముఖ్యంగా స్త్రీల పరంగా తీసుకుంటారు అట్లాగే వీరు మకర రాశిలో అట్లాగే కుంభరాశిలో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ధర్మ బాధ్యతలని అధికంగా నిర్వర్తిస్తూ ఉంటారు దీనికి ఒక పని కనుక చెప్తే ఆ పనిని మంచి యాటిట్యూడ్తో ఎటువంటి కార్యదీక్ష అనేటటువంటి పదాన్ని ఉపయోగించి అందరికన్నా నేనే ముందు చేయాలి అందరిలో నేనే ప్రథమంగా ఉండాలి అని అత్యుత్సాహంతో మంచి ఆవేశపూరితంగా ఎటువంటి పనినైనా చేయగలుగుతారు అయితే జాతక రీత్యా గనక వీరు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోయినట్లయితే అంటే సరైన భావాలలో కానీ నక్షత్రాలలో కానీ లేకపోయినట్లయితే కోపము ఆవేశము అట్లాగే చిరాకు మండిపాలుతనము అవసరమైతే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటము కొట్టడము అట్లాగే ఎక్కువగా వాహన ప్రమాదాలు ఎన్నో రకాలైనటువంటి అగ్ని అగ్నిపరమైనటువంటి గండాలు దోషాలు ఎందుకంటే వృత్తికి రాశి అనేటటువంటిది మృత్యు రాశి ఎనిమిదవ రాశి కాబట్టి ఎనిమిదవ స్థానం అదే ఆయుస్థానము ప్లస్ స్థానం అని కూడా అంటారు కాబట్టి ఈ యొక్క గుజగ్రహము ఈ నలభై ఐదు రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలోకి ఆ ఇరవై ఎనిమిదవ తారీఖు అక్టోబరు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క అంగార రాశి అయినటువంటి వృచ్చిక రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి విశాఖ నక్షత్రము నాలుగో పాదము అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగో పాదాలు అట్లాగే జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ ఈ యొక్క తొమ్మిది మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాలలో ఆయన సంచారం చేసేటప్పుడు వీరిచ్చేటటువంటి నక్షత్రాధిపతులు ఇచ్చేటటువంటి ఫలితాలు ఆ భావాది ఫలితాలు విజగ్రహం చక్కగా ఇస్తూ ఉంటుంది అది మంచి కావచ్చు చెడు కావచ్చు ముఖ్యంగా ఈయన ఉన్నటువంటి అంతర్గత రాశి ఇది చాలా డీప్ గా ఉండేటటువంటి రాశి వృత్చికము స్కార్పియో అంటారు కాబట్టి ఈ అంగారక గ్రహము చాలా చాలా దోషభూయుక్తమైనటువంటిది ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఈ గ్రహము కనుక వారి జాతకంలో జన్మ లగ్నంలో గాని చంద్ర రాశిలో గాని శుక్రుతో గాని కలిసి ఉన్న లగ్నాతు చంద్రల చంద్ర లగ్నాతు ఈ యొక్క గుజ గ్రహము ఆ ఒకటి అంటే ఆ రాశిలో గాని లగ్నంలో గాని కుటుంబ స్థానంలో అయినటువంటి రెండవ స్థానంలో గాని సౌఖ్య స్థానమైనటువంటి నాలుగో స్థానంలో గాని ఆ ఆయుస్థానము స్త్రీలకైతే గనక సౌభాగ్య స్థానం ఎనిమిదవ స్థానంలో గాని అట్లాగే ద్వాదశం అనేటటువంటిది ప్రమాదాలని అట్లాగే ఎన్నో రకాల ఆర్థిక అసమానతల్ని అప్పులని సూచించేటటువంటి స్థానము ఈ యొక్క పన్నెండవ స్థానము కాబట్టి ఇక్కడ గనక ఉన్నట్లయితే ఈ కుజగ్రహ దోషము అని అంటారు కుజ దోషము అంటారు వివాహ వ్యవస్థలో ఈ కుజ దోషానికి చాలా చాలా విశేషమైనటువంటి ఆ పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు మన యొక్క ముహూర్త భాగంలో కూడా ముహూర్తంలో కూడా అష్టమ కుజుడు అట్లాగే మనకి ఏదైతే గనక బాలారిష్ట దోషాలు ఉంటాయి బాలారిష్ట దోషంలో కూడా ఈ కుజగ్రహము సప్తమ స్థానంలో ఉండకూడదు ఇది మహాదోషము అష్టమ స్థానంలో ఉన్న బాలారిష్ట దోషము అని చెప్తూ ఉంటారు కాబట్టి ఈ భుజగ్రహం వలన చక్కగా ఉన్నటువంటి వారి జాతకాల్లో గనక అవయోగాలుగా కుజగ్రహం ఇచ్చినట్లయితే గనక జాతక రీత్యా మాత్రమే దంపతుల మధ్య ఉన్నట్టుండి ఆకస్మిక విరోధత్వము అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఆకస్మికంగా గొడవలు అవుతాయి అంటే ఈ భుజగ్రహం ఏంటంటే ఆ స్త్రీల ఎందు ఎక్కువగా మక్కువ తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆకర్షించటము అట్లాగే ఆ ఎక్కువగా మోసపూరితమైనటువంటి అబద్ధాలతో కూడుకున్నటువంటి మాటలు చెప్పటము అవతల వారిని అట్రాక్ట్ చేసి వారిని ఇబ్బంది పెట్టడము అవసరమైతే ఆ నయాన భయానాన్ని మించి అవసరమైతే హత్యలు చేయడానికి కూడా ఈ భుజగ్రహం అనేటటువంటిది ఫోర్స్ఫుల్ గా వారి యొక్క జాతకంలో ఉంటే అది ఇప్పుడు ప్రెజెంట్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ అన్నముల మధ్య విరోధత్వం కావచ్చు భూ సంబంధిత ల్యాండ్ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే కబ్జాలు కావచ్చు కబ్జాలు చేసిన వాడు మీ మీద పగదించుకోవచ్చు లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఒకరి ఎవరైతే ఏజెన్సీగా పనిచేస్తున్నారో ఆ స్థలాలు అభివృద్ధించడానికి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి లేనిపోని అబద్ధపు మాటలు చెప్పకండి అవతల వ్యక్తులు మీరు శత్రువులుగా మారే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే వృచ్చిక రాశిలో కుజులు వచ్చినప్పుడు రహస్య స్థావరానికి సంబంధించి అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ కావచ్చు ఈ వ్యవస్థల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కలిగే అవకాశాలుంటాయి మన యొక్క రహస్యాలని బయట దేశాలకి అందించే పరిస్థితులు కూడా ఉద్యోగస్తుల్లో ఉండేవారు ఉంటారు ముఖ్యంగా ఇది జలరాశి కాబట్టి ఆ జల సంబంధితమైనటువంటి సముద్రాలు కావచ్చు నదుల్లో కావచ్చు అగ్ని అగ్ని కొండలు ఉంటాయి లోపల అంటే అగ్ని జ్వాలలు బయటికి రావటము అలాంటి అంటే లావా కొండలు బద్దలవటము అలాంటివి కావచ్చు లేకపోతే జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు జరగవచ్చు మొన్న కుజుడు ఆ వృషభ రాశిలో ప్రయాణ స్థానంలో ఉండటం ద్వారా మరి ఎన్నో రకాలైనటువంటి వాహనాల ద్వారా అగ్ని జ్వాలల ద్వారా ఎన్నో ఇబ్బందులు కలిగినాయి ఇప్పుడు ఆ వాటర్కి సంబంధించి జల సంబంధిత ఆ సమస్యలు జల సంబంధిత గంధాలు ఎన్నో కలగడానికి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ స్థానము ఆ స్త్రీలకి ఋతు సంబంధ పరమైనటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల వచ్చేటటువంటి అసమానతల వల్ల వచ్చేటటువంటి ఎన్నో రకాల ఋతు సంబంధమైన పీరియాడిక్ ప్రాబ్లమ్స్ ని క్రియేట్ చేసే స్థానం ఇది అంటే ఆ గర్భ సంబంధిత దోషాలని గర్భమిచ్చిన దోషాలని కలుగు చేసే స్థానం ఉర్చిక రాశి మరి ఆ రాశిలో మహానుభావుడు కుజుడు వచ్చి సొంత ఇంట్లో చాలా బలంగా ఉంటున్నారు స్వక్షేత్ర చదుడైనటువంటి కుజుడు తన యొక్క సొంత ఇంట్లో ఉండటం అనేటటువంటిది ఒక రకంగా మంచిదైనప్పటికీ కూడా ఆ స్థానం ఎనిమిదవ స్థానం అవ్వటం ద్వారా నేచురల్ జోడియాక్ ఇది అంత మంచిది కాదు కాబట్టి ప్రమాదాలు హత్యలు గుట్టలు కుతంత్రాలు అబద్ధాలు అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి నేచర్కి విరుద్ధంగా ప్రవర్తించటము ఆ ప్రపంచానికి ఒక సమస్యలు ఎన్నో ఉత్పన్నమయ్యేటటువంటి అది ముఖ్యంగా ఈయన దీర్ఘకాలిక రోగాలను కలుగు చేస్తాడు శత్రువులను వృద్ధి చేస్తాడు అట్లాగే అప్పులు అప్పుల బాధ ఒకటి కాదండి మన భూ ప్రపంచంలో ప్రతి మానవుడు ఇల్లు కట్టుకోవడానికో బండి కొనుక్కోవడానికో చివరికి పెళ్లి జరపడానికి కూడా అప్పులు చేసి పిల్లల్ని చదివించాలన్నా ఏది చేయాలన్నా అప్పు అనేది సర్వసాధారణమైంది ఈ యొక్క రుణ బాధలకి కూడా ఈయన కారకు శత్రు రోగ రుణ వృద్ధి కారకుడు కుజుడు అష్టవస్థానము దాన్ని వృద్ధి చేయటమే గాని తగ్గించే పరిస్థితి లేదు ముఖ్యంగా వివాహ యోగము లేనటువంటి వారికి స కుజ దోషాల వలన అట్లాగే సంతాన బలమైనటువంటి దోషాలు అది ఏ రకంగానైనా సంతానం లేకపోవటం సంతానం పుట్టి చనిపోవటము లేకపోతే సంతానం పుట్టిన తర్వాత వారికి రకరకాలైనటువంటి అంటే శారీరకంగా ఎరగలేకపోవటము లేకపోతే విచ్ఛిన్న దోషాలు మూడో నెలలోనో రెండో నెలలోనో విచ్చిన దోషాలు జరగటము ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఈ వృక్షిక రాశిలో ఉన్నటువంటి కుజుడు ఆ రాహుని నాలుగో దృష్టితో చూస్తున్నాడు ఎక్కడైతే రాహుకి కుజుడికి సంబంధం కలుగుతుందో అది మనకి ఆ కావసర్ప యోగ దోషంగా భావించబడుతుంది అది ఏ రకంగానైనా కార్యం వాళ్ళిద్దరికీ సంబంధం ఉండకూడదు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఆ ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తోంది ఈ కుజగ్రహము రావటం అనేటటువంటిది జాతకంలో ఈ కుజగ్రహము ఆ కొన్ని పాజిటివ్ వేస్ లో ఇచ్చినట్లయితే వారికి ఆకస్మికంగా గృహపరమైనటువంటి లాభాలు కలగచ్చు లేకపోతే ఎన్నో కేసుల్లో వీరు గెలవచ్చు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి సుఖ సంతోషాలు కలగచ్చు మెంటరీ వ్యవస్థలో మీరు గుర్తింపు లభించవచ్చు ఇట్లా జన్మజాతకంలో వారికి గనక కుజుడు అనుకూలమైన భావాలని అనుకూల నక్షత్రాలు ఉన్నట్లయితే వీళ్ళు రియల్ ఎస్టేట్ లో ఒక టాప్ మోస్ట్ లీడర్స్ గా ఉంటారు రాజకీయంలో కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్లింక్స్ నడిపే వాళ్ళే ఉంటారు అట్లాగే ఇది గనక జా జన్మజాతకంలో ఈ భుజగ్రహము నెగిటివ్ షేడ్స్ కనుక కలిగి ఉన్నట్లయితే ఇప్పుడు వాళ్ళు లేనిపోని ఇబ్బందులు నేరాలు ఘోరాల్లో వాళ్ళు ఇరుక్కోటము జైళ్లలో వెళ్ళటము ఎప్పుడు గడప తక్కువ వాళ్ళు పోలీసు గడపను తొక్కటము పోలీసులో యొక్క వేధింపు చర్యలు ఆ ఎన్నో రకాలైనటువంటి మానభంగాలు ఎన్నో రకాలైన హత్యలు ప్రమాదాలు ఆ వారనుకున్న గృహ సంబంధిత విషయాల్లో ఆటంకాలు గృహ విషయాలలో ల్యాండ్ విషయాలలో మోసపోవటము ఇట్లా ఒకటి కాదండి ఆడవాళ్ళ మీద గనక గర్భ సంబంధిత దోషాలు చాలా ఇబ్బంది కలిగించేలాగా అవకాశం కలుగుతోంది కాకపోతే ఇంకొక చిన్న భగవంతుడు మనకి ఇచ్చిన అదృష్టం ఏంటంటే గురువు స్థితిలో ఉండి దాదాపుగా డిసెంబర్ ఐదో తేదీ వరకు ఈ కుజగ్రహాన్ని తన యొక్క దృష్టితో చూడడం ద్వారా ఈ యొక్క ఇబ్బందుల్లో కొంతవరకు మనకి ఆ ఎటువంటి ఇబ్బందులు లేకుండా డైవర్ట్ చేసే శక్తి గురుగ్రహం మనకి ఇస్తోంది అయినప్పటికీ వివాహము వివాహము సంతానము అట్లాగే భూసంబంధిత కబ్జాలు లేకపోతే ఆ కొంతమందికి అయితే గనక అన్నదమ్ములతో విరోధాలు లేకపోతే ఆ ఆర్జితం అంటే అక్రమంగా వారి యొక్క ఆస్తుల్ని గృహాలని ఎవరైనా ఆక్యుపై చేసి వీళ్ళని మోసం చేయడము భయపెట్టడము అవసరమైతే వారిని హత్య చేస్తారని బెదిరించడము ఆ లేకపోతే ఇంట్లో అన్నదమ్ముల్లో అంతర్గత శత్రుత్వం పెరగటము లేదా దోషం ఉన్నటువంటి వాళ్ళకి ఒక పట్టాలు వివాహం జరగకపోవడము ఇవన్నీ కూడా ఈ కుజుడు అలాగే కుజుడు చూడడం ద్వారా జరుగుతున్నాయి కాబట్టి మీరు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరి జాతక చక్రంలోనైనా ఇలాంటి దోషాలు ఉంటే కనుక తప్పకుండా సంప్రదించండి అందులో ముఖ్యంగా మనకి ఈ కార్తీక మాసంలో నవంబర్ ఇరవయో తారీఖున కార్తీక మాసం వెళ్ళిపోయి మార్గశిర మాసము ఇరవై ఒకటి నుంచి ప్రారంభం ఈ మార్గశిర మాసంలోనే మనకి దాదాపుగా నవంబర్ ఇరవై ఆరవ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి దీన్నే కుమార షష్ఠి అంటారు ఆ పార్వతి తనయుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ కుజగ్రహానికి అధిష్టాన దేవత ఆయనే మంగళుడు అంటారు అందుకని కాబట్టి ఈ దోషాలు ఎవరికైనా ఉన్నట్లయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్కంద షష్ఠి రోజున ఎందుకంటే ఆయన డిసెంబర్ ఏడు వరకు ఉంటాడు ఈ కుజగ్రహము ఈ ఇందాక చెప్పిన మట్ల మొదలు చెప్పినటువంటి మూడు నక్షత్రాలలో అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క స్టేజ్ లో అట్లాగే శత్రు నక్షత్రమైనటువంటి బుధ బుధ నక్షత్రంలో ఉన్నప్పుడు ఎవరైతే కనుక మనం శ్రీమాంద జ్యోతిషాలయ పీఠంలో ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తేదీన దాదాపుగా ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు ఆరు రోజులు సుబ్రహ్మణ్యేశ్వరుడి సామాన్ సంబంధించినటువంటి సర్పదోష నివృత్తి కోసము వారు కోరుకున్న అధిష్ట సిద్ధి కోసము దోషాలు పోవడానికి సర్ప సూక్త జపము కుజగ్రహ జపము ఈ రెండు గ్రహాల అంటే భుజగ్రహ జపము సర్ప సూక్త జపాన్ని ఆచరిస్తూ చివరగా ఇరవై ఆరవ తేదీన మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఆ యొక్క వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క కళ్యాణము మరియు సుబ్రహ్మణ్య పాశుపత హోమము అనేటటువంటిది జరుగుతోంది కాబట్టి వివాహం కోసమైతే గనక కళ్యాణంలో స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు అండి ముఖ్యంగా ఎవరైనా సరే ఈ యొక్క కళ్యాణంలో మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పార్టిసిపేట్ చేయండి పీఠానికి ఫోన్ చేయండి అట్లాగే ఈ యొక్క ఆరు రోజుల సర్ప సూక్తము కుజగ్రహ దోష నివారణార్థమై కుజగ్రహ శాంతి చివర్లో స్వామివారికి హోమము ఈ యొక్క కార్యక్రమము మొత్తము కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి ముఖ్యంగా ఈ నవంబర్ పన్నెండవ తేదీన ఈ కుజగ్రహము మరియు శని కూడా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆయన ఆ రుజుమార్గంలో వస్తున్నాడు కాబట్టి కుజగ్రహ దోష పరిహారార్థమై సర్వగ్రహ దోష నివారణార్థమై మనకి కాశీ క్షేత్రంలో గంగానది ఒడ్డున నవంబర్ పన్నెండవ తేదీ నుండి నవంబర్ పదిహేడవ తేదీ వరకు దాదాపుగా నాలుగు రోజులు అక్కడే ఉండి మృత్యుంజయ జపము మంజు సూక్త జపాన్ని ఆచరిస్తూ స్వామివారికి ఒక రోజు ఆ గంగానదితో ఆ శతలింగార్చన నూట ఎనిమిది లింగాలతో చక్కగా స్వామివారిని శతలింగార్చన కార్యక్రమం మహిన్యాస పూర్వకంగా ఈ పంచ సూక్తాలతో అభిషేకించి ఆ యొక్క ప్రసాదము ముఖ్యంగా రుద్రాక్ష రుద్రాక్షకి కూడా అభిషేకం చేసి పంచముఖ రుద్రాక్షకి ఆ యొక్క రుద్రాక్షని ఈ చివర్లో చేసేటటువంటి సుబ్రహ్మణ్య పాశుపత హోమాని హోమంలో కూడా చేసి ఆ యొక్క ప్రసాదాన్ని చక్కగా మీకు వితరణ చేసే అవకాశం లభిస్తుంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క కాశీ క్షేత్రానికి సంబంధించినటువంటి ఈ అభిషేకంలోను అంటే శతలింగార్చన అభిషేకంలోను లేదా మనకి చివరిలో నవంబర్ ఇరవై ఆరో తేదీన ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరి యొక్క కళ్యాణము పాశుపత రుద్రహోమము అట్లాగే సర్పసూక్త జపము దీంట్లో బాగునే వాళ్ళు మనకి ఇరవై ఎనిమిదవ తేదీ నవంబర్ కాలభైరవాష్టమి వస్తోంది కాలభైరువుడు ఈ కాశీ క్షేత్రం వెళ్ళినప్పుడు కాలభైరువుని కూడా అర్చించి స్వామివారి దగ్గర పెట్టినటువంటి పాద పూజ చేసినటువంటి ఆ కాలభైరవ రక్షణ కూడా నీకు అందజేయటానికి అట్లాగే అక్కడ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఆ తల్లి యొక్క కుంకుమ ధారణను కూడా నీకు అందజేయటానికి నేను ప్రత్యేకించి సిద్ధంగా ఉన్నాను కాబట్టి మనము జాతక విశ్లేషణతో పాటుగా ఈ యొక్క గోచార ఫలితాలను చెప్పుకునేటప్పుడు మనకి ఏ అయితే బాలేదో ఏ గ్రహం వల్ల ఈ ఇబ్బందులు కలుగుతున్నాయో వాటికి సంబంధించినటువంటి పూజాధికలో హోమాలు జపాలు తపాలు చేసుకోవడమే మన యొక్క శాస్త్ర ధర్మము ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్ర ధర్మం కాబట్టి ఈ జ్యోతిష్యాన్ని నమ్మాలి అట్లాగే పరిహారాలు ఆచరించాలి దీన్ని విస్మరించకూడదు దీన్ని వేలెత్తి చూపించే పరిస్థితి ఎప్పుడూ చేయకండి ఈ యొక్క జ్యోతిష్యం ద్వారా మీ యొక్క జన్మజాతకం ఉన్నా లేకపోయినా ప్రజెంట్ మీకు ఈ సమస్యల్లో ఎవరైనా పుట్టుమిట్టాడుతున్నా ఇలాంటి అవకాశాలని సూక్ష్మంగా ఉపయోగించుకొని మనకు ఉన్న చక్కగా పార్టిసిపేట్ చేసి ఆ యొక్క ప్రసాద భస్మాన్ని ప్రసాద రక్షణ మీరు కనుక ధరించినట్లయితే గనక ఆ వారి యొక్క అనుగ్రహంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది భవిష్యత్తులో వివాహ యోగము సంతాన యోగము గృహ భూలాభ యోగము ఇంకా ఏవైతే మీరు కోల్పోయి ఉన్నారో అవన్నీ పొంది రుణ వింపులే ముఖ్యంగా రుణ విమోచనార్థమే చేస్తున్నాం కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున పీఠంలో ప్రతి నెలా కూడా ఏదో ఒక హోమం పార్శ్వత హోమాన్ని చేస్తూ ఉంటాం కాబట్టి ఈసారి రుణ విమోచన హోమాన్ని నవంబర్ ఇరవై ఇరవయో తేదీన అమావాస్య రోజున మన పీఠంలో రుణ విమోచన పాశుపత రుద్ర హోమం జరుగుతోంది కాబట్టి ఎవరికి ఏ రకమైన సమస్యలు ఉన్నాయో అది విన్నవించుకొని మీకు సంబంధించినటువంటి హోమంలోనో కళ్యాణంలోనో పాల్గొనే పరిస్థితిని చక్కగా తీసుకోండి పర్సనల్ గా ఎవరైనా సరే వారి జన్మ జన్మజాతక ఇచ్చారు ఎప్పుడు వివాహం అవుతుంది సంతానం కలుగుతుంది ఇంకా వారికి ఉన్నటువంటి దోషాలు పోవడానికి చక్కగా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి మీ యొక్క జన్మజాతక విశ్లేషణని చక్కగా తెలుసుకోండి మీ యొక్క రహదారిలో ఉన్నటువంటి ముళ్ళుని దోషాలని కూడా తొలగించుకుంటూ ఏదో ఒక చిన్నదో పెద్దదో మీకున్న దాంతో పరిహారాన్ని ఆచరిస్తూ ముందుకు వెళుతూ మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడండి మీకున్నటువంటి యోగాలన్నింటినీ కూడా చక్కగా పట్టుకోండి కాబట్టి ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ కుజగ్రహ ప్రభావము ఆ ఏ విధంగా ఉండబోతోంది ఏ విధంగా వారు జాగ్రత్తలు తీసుకోవాలి నలభై ఐదు రోజులు అనేటటువంటి విషయాన్ని మనం గనక తెలుసుకున్నట్లయితే కనుక ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది తర్వాత మిగతా పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చర్చించుకుందాం కన్యారాశి రాశి వారికి ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా ఈ కుజుడు తన యొక్క సొంత రాశిలో మూడో రాశి అయినటువంటి వృచ్చిక రాశిలో సంచరించటము ఇంకా కొన్ని గ్రహాల యొక్క అనుకూలతలు దీనిని ఒక మంచి స్థాయిలో గుర్తింపు తెచ్చే విధంగా కన్యా రాశి వారికి జరగబోతుంది ఈ నలభై ఐదు రోజులు ఈ కుజగ్రహము మంచి పరాక్రమము అట్లాగే మంచి వ్యక్తిత్వ వికాసవంతమైనటువంటి ఆలోచనలు ఏ పనికైనా ముందుకు దూకే స్వభావము అట్లాగే ఆ మంచి యాటిట్యూడ్తో మంచి పరాక్రమమైనటువంటి ఆలోచనలతో గుర్తింపు కలిగినటువంటి ఆలోచనలతో మీరు ముందుకు చూసుకువెళ్ళి దూసుకు వెళ్ళేటటువంటి జ్వరం కలిగినటువంటి జాతకులను చెప్పుకోవచ్చు ఈ నలభై ఐదు రోజులు గుజర్క్రం మూడవ రాశి ఉండటం ద్వారా మీరు అనుకున్న పనులన్నింటిలో గుర్తింపు సార్థకత సాధకత లభిస్తుంది అట్లాగే అన్నదమ్ముల యొక్క వైవిధ్యకరమైనటువంటి ఆలోచనలు బహిర్గతం అయిపోయి ఒకరికొకరు స్పందన చేసుకొని కుటుంబంలో సుఖ సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు అట్లాగే వాళ్ళందరూ కూడా కలిసిపోయే అవకాశం కలుగుతుంది బంధువులు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు బంధువుల యొక్క సహకారం మీకు లభిస్తుంది అది భూపరంగా మీరు ఏదైనా కొనాలనుకున్నా లేకపోతే ఏదైనా గృహపరంగా కొనాలనుకున్నా ఇది ఒక రకంగా యోగ్యకరమని చెప్పుకోవాలి ఎందుకంటే కన్యారాశి వారికి ఆరో స్థానంలో ఉన్నటువంటి రాహు మీద కుజుడు పడడం ద్వారా కొంతమంది విద్యార్థులకి ఏదైనా వ్రాతపూర్వకమైనటువంటి విషయాలు అంటే ఏదైనా పోలీసు మిలిటరీ లేకపోతే గవర్నమెంట్ వ్యవస్థకి సంబంధించి ఏదైనా రాద్దాం అనుకుంటే కనుక ఎగ్జామ్స్ లో మంచి పట్టు లభిస్తుంది ఎక్కడెక్కడ నుండి వచ్చి వీళ్ళు ఒక గుర్తింపు స్థాయి కలుగుతారు మినారాశి వారు అంటే విజయ బాగుంటుంది అట్లాగే ఈ యొక్క శని నక్షత్రంలో వచ్చినప్పుడు మాత్రము అంటే ఒకటి నుంచి ఈ పన్నెండు డిసెంబర్ నవంబర్ పద్దెనిమిది వరకు మాత్రము కొంచెం మీరు మీరు పెట్టు పెట్టినటువంటి పెట్టుబడి విషయంలో కానీ సంతాన విషయంలో కానీ భార్యా సంబంధ విషయాల్లో కానీ కొన్ని చిన్న చిన్న నెగిటివ్ వైబ్రేషన్స్ కలుగుతాయి కొంచెం అక్కడ జాగ్రత్త పడండి ముచ్చటగా మాట్లాడండి ఆ మాట్లాడే వాటిలో కొంచెం అంతర్గతంగా వేరే ఆలోచనలో ఉన్నా తెలివిగా మాట్లాడితే అన్ని సమస్య పోయే అవకాశం లభిస్తుంది కాకపోతే అవి తెలివి పెద్దగా కొనకపోతుంది ఇక్కడ తెలివి ఉపయోగించండి మాటను మాత్రమే జాగ్రత్తగా మాట్లాడాలి హార్షుల్లో ఉన్నా కూడా అంటే మీ జాతకంలో కుదుడు గారి నిఘోత్సవేస్తే ఇక్కడ హార్షుకులతో మాట్లాడే అవసరం లేని అంతర్ యుద్ధాలు మీకు సృష్టింపబడతాయి కాబట్టి జన్మజాతకం ప్రధానమైన కాదు కాబట్టి ప్రజలకు మాత్రం గండా రాశి వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు చాలా చాలా అనుకూలమైనటువంటి వ్యాపార వల్ల కూడా మంచి మార్పులు చేర్పులు జరుగుతాయి ఒక వ్యాపారాన్ని పెద్ద స్థాయిలో అనుకో వ్యాపార అంటే పెద్ద వ్యాపార స్థలాన్ని తీసుకొని అక్కడికి మార్చుకోవటము అట్లాగే బంధుమిత్రులతో మాట్లాడిన ప్రతి మాట కూడా వాగ్వాదం లేకుండా మాట్లాడితే కనుక మీకు అది సక్సెస్ వైపుకి వెళ్ళే అవకాశం ఎక్కువగా కలుగుతుంది కాబట్టి నలభై ఐదు రోజులు కూడా ఒక రకంగా వీరికి అన్ని విషయాల్లో భూ గృహ వ్యాపార లాభస్థితి అన్నదమ్ములతో సాక్ష్యత ఆ మంచి వివేకవంతమైనటువంటి ఆలోచనలు మీకున్నటువంటి నాలెడ్జి ఆ శక్తి సామర్థ్యాలు పరాక్రమము ఇవన్నీ చక్కటి మోటివేషన్ రూపంలో మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాయని చెప్పుకోవచ్చు కన్యారాశి వారికి ఇది విశేషమైనటువంటి యోగ ఓం సుప్రమేశ్వరాయ